నమస్కారం అండి. వీడియోలోకి స్వాగతం అండి. ఈ వీడియో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్ర ప్రజలకు ఇవి చెప్తున్నా. నేను చెప్పేది ఏమిటంటే చాలా సింపుల్గా అండి. మనం ఇప్పుడు ఎదుర్కొంటున్న కాలుష్య సమస్యలు, ఆ వాతావరణ మార్పుల సమస్యలు గల కారణం అడవుల విస్తీర్ణం తగ్గడం. మెయిన్ అడవుల విస్తీర్ణం తగ్గడం వల్లనే మనకు ఈ పొల్యూషన్ ఎఫెక్ట్ కానీ వాతావరణంలో మార్పులు కానీ రావడం జరుగుతుంది. దానికి చెట్లు పెంచాలని మనం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాం. నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, నేను ఆచరణలో పెట్టి అంటే నా ఎక్స్ నా స్తోమత తగ్గట్టు అంటే మనకు పనికొచ్చే చెట్లనే ఒక గింజలను తీగ అది నాటితే ఒక మినీ మైక్రో ఒక అడవి లెక్క తయారైంది. నేను వీడియోలో చూపిస్తా. అంటే అదే భారీ రేంజ్లో అనుకొని మనం ఎక్కడొద్దు బీ బీడు భూములు పడుకు పడే ఉన్నాయి ఆ ఏరియాలో మీరు ఏమి చేయనవసరం లేదు. వర్షాకాలం టైంలో, మెయిన్గా వర్షాకాలం టైంలో అనేక అనేక ఫలాలకు సంబంధించిన సీడ్స్, కూరగాయలకు సంబంధించిన సీడ్స్, ఇలాంటి సీడ్స్ అక్కడ చల్లండి. మీకు తోచినంత అంటే మనం ఎన్నో ఎన్నో ఖర్చు పెట్టి మనం ఒక రోజు, కొంతమంది ఒక రోజు ఖర్చు కాదు, అందులో పావుల ఒక వంద రూపాయలు, ఒక వెయ్యి వంద రూపాయలకు ఎన్నో సీడ్స్ ప్యాకెట్స్ వస్తున్నాయి ఈ రోజులలో అందుబాటులోకి వచ్చాయి. నేను చెప్పేది ఏంటంటే మన ఇంట్లో మన ఖాళీ స్థలం ఉన్న వారింట్లోనే మనము మనకు వేరే అవసరం లేదు. మన కూరగాయ చెట్లు, సొరకాయ ఆ తీగలు చెట్లు తీగ చెట్లను పెంచి పెంచితే అది ఆ ఇంటి ఒక ఇంటిని అనుకుంటామండి. ఇప్పుడు సపోజు ఒక్క ఇంట్లో ఒక అరగుంట ఒక గుంట భూమిలో వాళ్ళు పూల చెట్లు నాటినారు అనుకోండి, అలా ఒక లక్ష ఇండ్లు ఉంటే ఎంత ఎంత భూమిలో మనకు గ్రీనరీ డెవలప్ అవుతుందో తెలుస్తుంది. గ్రీనరీ కాబట్టి అంటే మనం ఈ ఇప్పుడున్న ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము ఒక భారీ ప్లేస్లో చేయలేము. మనకు ఇప్పుడు ఈ జనాభా పెరుగుతున్న దానికి ఇవన్నీ అన్ని రకాల వసతులకు మనకు పాసిబుల్ కావట్లేదు. కాబట్టి మనకు ఉన్న ఖాళీ జాగాలోనే మనం అనేక అనేక మనం తినదగిన అంటే కూరగాయలు, పండ్ల చెట్లు, ఇలాంటి చెట్లే గింజలే నాటండి.
అందులో మెయిన్గా తీగ జాతి ఉండాలి. తీగ జాతి అనేది అది తీగగా వారే భారీ వృక్షం మాదిరి అండి. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను చూడండి మిత్రులు. చెప్పిన విధంగా ఇక్కడ ఒక కొద్ది స్థలంలోనే మనం ఈ రకాల చెట్లు పెడితే ఇక్కడ ఎంత ఎంత వృక్ష వ్యవస్థ డెవలప్ అయిందో చూడండి. కింద ఈ చెట్టు ఇక్కడ దగ్గర దగ్గర ఈ చిన్న చిన్న చెట్లే వందల పైగా ఉంటాయండి. అంటే ఈ చెట్లు ఒక్కొక్క చెట్టు ఎంత ఆక్సిజన్ అంటే ఇంత గ్రీనరీ ఖాళీ ఇంత ఒక ఒక మ్యాక్సిమం చెప్పాలంటే ఒక మన కారు కారు పెట్టే ప్లేసే. ఇప్పుడు నేను చెప్ప చూపించే ప్లేస్ వచ్చేసి ఒక కార్ కారు పెట్టే ప్లేస్లోనే మనకు ఆ ప్లేస్లోనే మనకు ఇంత పచ్చదనం గ్రీనరీ అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంత గ్రీనరీ వచ్చిందండి అంటే మనం భారీ ఒక బీడు భూమిలో ఇలా ఇలా అంటే చల్లితే వర్షాకాలంలో ఎక్కువ నేను ఇది మొత్తం చలికాలం పెట్టానండి ఈ రేంజ్లో. అంటే అదే వర్షాకాలంలో వర్షాలు బాగా పడతాయి, గింజలు సీడు ఎమ్మటే మొలకెత్తడం జరుగుతుంది. అంటే మనకు మొలకెత్తిన కాడికి ఎంత ఎంత వృక్ష వ్యవసాయం అంటే ఈ చిన్న బిట్లోనే ఇలా జరిగితే మనము ఇలా మన ఇళ్ళలో మనకున్న జాగాలనే ఇలా మనకు వచ్చే చెట్లు పలా కూరగాయలు కానీ పెడితే మనకు ఎంత అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో గ్రీనరీ డెవలప్ కావాలంటే ఇలానే చేయాలండి. మన గ్రీన్ ఆక్సిజన్ కావాలి కానీ మెయిన్గా కూరగాయలు కాస్తాయి. మెయిన్గా ఈ పత్రాలతోటి మనకు గ్రీనరీ ఆక్సిజన్ లభిస్తుంది. మెయిన్ పాయింట్ ఇది. ఇప్పుడున్న ప్రస్తుతంలో మెయిన్ పాయింట్ ఆక్సిజన్ లోటే. ఇప్పుడు ఏదో ఢిల్లీ కానీ ముంబై కానీ పెద్ద పెద్ద నగరాలు హైదరాబాద్ కానీ కాలుష్య సమస్యలు ఎదుర్కొంటున్నాయంటే ఈ గ్రీనరీ తక్కువ వల్లనే. అదే గ్రీనరీ బాగుంటే ఆ పొల్యూషన్ని డైలీ అయిపోతుంది. ఇలా చూడండి ఎంత మనకు ఒక చిన్నపాటి అడవి, మైక్రో అడవి లెక్క సృష్టి మొత్తం చూడండి. ఎక్కడ చూసినా పచ్చని చెట్లు, ఇలా వందల రకాల టమాటా చెట్లు, క్యారెట్, సోర ఇలాంటి ఇన్ని చెట్లు అంటే ఇంత గ్రీనరీ, ఇంత గ్రీనరీ ఉన్నదని ఇంత ఆక్సిజన్ వస్తుందని మీరే చూడండి. అంటే మన ఇంట్లో మనకు ఉపయోగపడే మొక్కలు ఇలా పిచ్చి మొక్కలు, మనకు తోటకూర, సోరకాయ, ఇలా గ్రీనరీ. ఇప్పుడు తోటకూర కానీ ఇది అంటే మనకి ఇల్లు అందంగా ఉంటుంది. ఇది అంటే అందరికీ ఇలా ప్లేస్ ఉన్న ఉన్న కాడికే ప్లేస్ ఎక్కువ ఉన్న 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 స్థాన ప్లేస్ స్థలంలోనే. ఇప్పుడు ఇంతకుముందు చూపించినది కారు పెట్టే ప్లేస్ అండి. ఆ మాత్రం కొద్ది ఉంటుంది. అంటే గ్రీనరీ టెర్రస్ పైన ఇలా ఎంత గ్రీనరీ, ఎంత ఆక్సిజన్ డెవలప్ అవుతుంది చూడండి మిత్రులారా. ఇది వాటర్ యాపిల్ ట్రీ చూడండి. అంటే అలా మన ఒక విలేజ్లో బీడు భూమిగా పడిపో పాడిపోయి ఉన్న ల్యాండ్ కనీసం ఊరుకు మూడు నాలుగు ఎకరాలు ఉంటుంది. మనం నిత్యం చూస్తూ ఉంటాం. మీరు చేయవలసింది అంటే ఒక్క మీరు మీరు గవర్నమెంట్ గ్రామ చేయదలసిందంటే మీరంతా నర్సరీలో నర్స్ అవి కూడా అవసరం లేదు. మీకు చాలా రకాల గింజలు ఉంటాయి, పండ్ల జాతి. ఆ గింజలు వర్షాకాలం టైంలో చల్లండి.
అవి చల్లి చల్లి కొద్దిగా నీటి బస అంటే వర్షాకాలం నీటి బసలు అవి మొలకెత్తాయి అనుకోండి. అవి ఒక టైం ఒక టైం దాకా మొలకెత్తినాయి అనుకో, తర్వాత మనం వాటిని పరిరక్షణ అంటే దొంగల నుంచి తప్ప వాటిని వాటి ఒక్కసారి పెరిగింది అనుకోండి, ఇక వాటి పెరుగుదల మనం ఆపలేము. అంటే దాని ద్వారా ఆ బీడు భూమిలో చెట్లు, పూల చెట్లు, పండ్ల చెట్లు ఉన్నాయి అనుకోండి. ఇప్పుడు ప్రజెంట్ మన తెలంగాణలో పరిస్థితి ఏంటంటే ప్రతి ఊర్లో కోతుల పెడుతున్నది. ఆ బంజరు భూమి ఆ అవుట్స్కట్స్ చేసి ఈ గింజలు మీరు మీరు ఏం చేయను మెయిన్ వర్షాకాలంలో చల్లండి. చల్లితే కొన్ని అయినా మెరుస్తాయి. కానీ ఆ చెట్ల మీద అవి ఒక వన్ ఇయర్ టూ ఇయర్ లోపు గ్రో అయింది అనుకో, వాటికి ఫ్రూ ఫ్రూ వచ్చిందనుకో, కోతులు అదే ఏరియాలో ఉంటాయి, మన ఇళ్ళలోకి రావు. నేను చెప్పిందంటే నేను ఒక వీడియోలో వీడియోలో చూపిస్తా. నేను రీసెంట్గా గత మూడు నెలలు విత్తనాలే నేను చెట్లు తేలే, వాటి కేర్ చేయాలని ఖాళీ ఓన్లీ వాటర్ కొట్టాను. ఇక ఆ చెట్ల అంటే ఎన్ని రకాల ఇంత చెట్లు మనకు మనం వద్దన్న ఆ టమాటో చెట్లు అవుతుంది. ఆ చెట్లు మనం ఈ ఎప్పుడు వేసిన గింజలు కూడా అవి మొలకెత్తడం జరుగుతాయి. అనేక రకాలు అంటే మనకు యూజ్ అంటే మనము కొద్దిగా అంటే ప్రయత్నం చేస్తే వాటంతట అయ్యి పెరిగితే మనం వాటిని ఏం చేయలేము. నేను ఖాళీ వాటర్ కొడుతున్నాను, వాటికి ఎరువులు వేయాలి. వీడియోలో చూపిస్తా చూడండి. అంటే నేను మినీ మినీ మైక్రో అడవిని మనం సృష్టించడం, కృత్రిమ అడవిని సృష్టించడం పెద్ద కష్టమేం కాదు. కాబట్టి అది మనకి ఇంట్లో ఖాళీ జాగా ఉన్న వాళ్ళు అలా చేయగలిగితే చాలా మనకు ఇప్పుడు ఎగ్జాంపుల్ అండి. ఇప్పుడు మన ఇంట్లో మనకు మనకు ఒక రూ ఒక రూమ్ అంతా అంటే మన రూమ్ అంత ఉంది అనుకోండి, రూమ్ అంతా ప్లేస్ ఖాళీ ప్లేస్ ఎగ్జాంపుల్. అట్లాంటి ఒక లక్ష ఇండ్లు పది అన్ ఇప్పుడు ఒక పది ఊళ్ళు ఎంత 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 అడవి ఎంత అవుతుందండి. అంటే మనం భారీగా గ్రీనరీ చేయలేము. ఎందుకంటే ఇప్పుడు ఇల్లు మనకి ఇంత జనాభా పెరుగుతుంది, మనకు పెరుగుతుంది వాళ్ళకి. కాబట్టి ఈ ఉన్న ఈ ప్లేస్లోనే మనం వేయాలి. కొంతమంది టెర్రస్ గార్డెన్ పెట్టండి, మంచి అద్భుతం టెర్రస్ గార్డెన్. వాళ్ళకు వేల వేల టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళకు వేల వేల దండాలు. వాళ్ళు ఆక్సిజన్ను పెం పంపిస్తున్నారు. మెయిన్గా ఎలాంటివి హైదరాబాద్ నగరంలో కాలే. హైదరాబాద్ నగరంలో పది లక్షల ఇళ్ళు అంటే ఒక ఐదు లక్షల ఇళ్ళలో ఆ టెర్రస్ గార్డెన్లు ఉన్నాయంటే ఎంత మనకు గ్రీనరీ డెవలప్ అవుతుంది, ఎంత గ్రీనరీ డెవలప్ అవుతుంది. మీరు మీరే చూడండి మిత్రులారా. చాలా నువ్వు ఫ్రెండ్స్ వీడియో చూడండి, ఎక్స్ప్లెనేషన్ చాలా అయి ఉంటే చాలా తప్పు క్షమించండి. ఎందుకంటే మన ఇప్పుడున్న పరిస్థితుల్లో పొల్యూషన్ ఏ రేంజ్లో పెరిగిందండి చూడండి.
హైదరాబాద్ నగరం దాకా అవసరం అవసరం లేదండి, వైజాగ్ నగరం దాకా అవసరం లేదండి. మన ఊర్లోనే ఎంత పొల్యూషన్ పెరుగుతుందో మనకు అర్థమైంది, మన చుట్టూ ఎన్ని ఫ్యాక్టరీలోనే అర్థమవుతుంది. నేను చెప్పేది ఏంటంటే తెలంగాణలో ఒక కోటి ఇండ్లు ఉన్నాయి అనుకుందామండి. అందులో కనీసం ఒక పది లక్షల ఇండ్ల మీద టెర్రస్ గార్డెన్లు, ఇల్లు జాగుంటే ఎంత ఎంత గ్రీనరీలో ఎంత ఆక్సిజన్ వస్తుంది. దానివల్ల మనమే హెల్తీగా ఉంటాము. మంచి కూరగాయల చెట్లు, ఫ్రెష్ ఫ్రెష్ వెజిటేబుల్ అంటే ఫ్రెష్ ఫ్రూట్ మన ఇళ్ళలోనే ఉంటుంది. దానివల్ల మీ ఖర్చులు తగ్గుతాయి, కూరగాయల ఖర్చు ఎన్ని రకాలుగా ఉన్నాయి. మీ ఇప్పుడు వీడియోలకు చూడండి, అంటే అంటే ఎక్స్ప్లెనేషన్ ఎక్కువైంది. ఎందుకంటే ఆ తీరుగా మనకు ఇప్పుడున్న పరిస్థితి అట్టుంది, ఎక్స్ప్లెనేషన్ ఇస్తేనే మనకు అర్థమవుతుంది. చూడండి, మీకు ఈ ఈ ఎంత గ్రీనరీ నేను ఎట్లా డెవలప్ చేసాను అంటే అదొక భారీ ప్లేస్ అయితే కట్టండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫ్లిప్కార్ట్ వారు, అమెజాన్ వారు ఫ్లిప్కార్ట్ అమెజాన్ వారు అన్ని రకాల సీడ్స్, మనకు ఏ సీడ్స్ అంటే ఆ సీడ్స్ దొరుకుతున్నాయి. అది వందల ఒక వంద నూట యాభై పెడితే ఎన్నో రకాల సీడ్స్ వస్తున్నాయి. అవి కూరగాయలు తీగ జాతి తీగ జాతి మీద అది ఒక భారీ వృక్షం అండి. తీగ జాతి అంటే ఒక ఇంతింత పెరగదు, మొత్తం ఏళ్ళు అంటే పాకుతుంది. అంటే ఎంత ఆక్సిజన్ రావాలండి మన కూర, ఎంత స్వచ్ఛమైన గాలి అవుతుంది. అదే అంతే ఆ ఒక చెట్టు, చిన్న చెట్టు తీసి రిలీజ్ చేసే ఆక్సిజన్ మన మానవుడు కృత్రిమంగా తీయాలంటే కోట్లు. అది చిన్న చిన్న చెట్టు మనకు అందిస్తుంది నాలుగు తన యొక్క ప్రాసెస్లోనే, ఫుడ్ మేకింగ్ ప్రాసెస్లో అంటే కిరణజన్య సమక్రియలోనే మనం మనకు అది చేస్తుంది. కాబట్టి సృష్టి అనేది సృష్టి ప్రతిసృష్టి. ఇప్పుడు మనం ఇప్పుడు సృష్టి మనం ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తాం, అది తీసుకుంటుంది. తీసుకొని అంటే సైకిల్ ఇక్కడనే జరుగుతుంది. ఇన్ని రకాల సైకిల్ ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, నేను చెప్పే వీడియోలో చూడండి.